Welcome to AK1TV NEWS. గోనెగండ్లలో ఘనంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు. ఎంపీడీవో మణి మంజరి జెండా ఆవిష్కరణ. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు తాలూకా గోనెగండ్ల మండలంలో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తాశీల్దార్ కార్యాలయ ఆవరణంలో తాశీల్దార్ కుమారస్వామి, ఎంపీడీవో కార్యాలయంలో ఎంపీడీవో మణి మంజీరి, పోలీస్ స్టేషన్లో సిఈ గంగాధర్, వెలుగు కార్యాలయంలో ఏపీఎం హేమలత, మోడల్ పాఠశాలలో ప్రిన్సిపల్ షాహీన్ పర్వీన్, కస్తూరిబా పాఠశాలలో ప్రిన్సిపాల్ విద్యావతి, జిల్లా పరిషత్ హైస్కూల్లో హెడ్ మాస్టర్ నాగభూషణం, శ్రీరామ పాఠశాలలో ప్రిన్సిపాల్ సుబ్రహ్మణ్యం, స్టేట్ బ్యాంక్ దగ్గర డిప్యూటీ మేనేజర్ కౌసల్య, మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పూజారి హైమవతి, ఉర్దూ మహిళా మదరెసా పాఠశాలలో సిఈ గంగాధర్ జెండాను ఆవిష్కరించారు. ఆయా గ్రామాలలోని పాఠశాలలు, సచివాలయాలు, ప్రభుత్వ కార్యాలయ వద్ద ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను అధికారులు ఘనంగా గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోనెగండ్ల ఎంపీపీ నసురుద్దీన్, మాజీ co option member TK Bandenawaz, EORD Anantasena, APM Ahmed, పలు శాఖల అధికారులు, పలు గ్రామాల ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు గోనెగండ్ల పట్టణ ప్రజలకు అందరికీ, మండల ప్రజలందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వతంత్రాన్ని సంపాదించుకున్నాం 47లో. దానికంటూ మనకు ఒక బాధ్యతను గుర్తించడానికి మనకంటూ ఒక రాజ్యాంగం, అతిపెద్ద ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమైనటువంటి రాజ్యాంగాన్ని మరి ఆవిష్కరించుకొని అది అమల్లోకి వచ్చినటువంటి దినము. ఈ సంవత్సరం యొక్క థీము మరి స్వర్ణిమ్ వికసిత్ సాంస్కృతిక వారసత్వ భారతదేశం. సో ఆ భారతదేశంలోకి అడుగిడాలి అంటే కనుక ప్రతి ఒక్కరూ కూడా మరి రాజ్యాంగంలో పొందుపరచబడినటువంటి ప్రాథమిక హక్కుల్ని, మరి ఏవైతే ఆదేశిక సూత్రాలలో పొందుపరిచినటువంటివి ఏవైతే ఉన్నాయో, సోషల్ జస్టిస్, ఆర్థిక స్వాతంత్రం, ఆర్థిక సమానత్వము, ఇవన్నీ నిర్బంధ విద్య ఏవైతే ఉన్నాయో వాటన్నిటిలోనూ మరి సెక్షన్స్ 36 నుంచి 51 వరకు ఏవైతే ఆదేశిక సూత్రాలలో పొందుపరిచినారో అవన్నీ అమలయ్యే దిశలో అందరూ బాధ్యతాయుతంగా ప్రవర్తించారు. స్వాతంత్రం వచ్చింది అనేది ఒక స్వేచ్ఛ మాత్రమే కాదు, కానీ ఒక బాధ్యతను గుర్తు చేస్తుంది మనకు రాజ్యాంగం. సో ప్రతి భారతీయుడు, ఇండియన్ అన్నటువంటి ప్రతి భారతీయుడు ఆ బాధ్యతను, నా హక్కు ఏంటి అనేది తెలుసుకున్నప్పుడు నా బాధ్యత ఏంటి అనేది విస్మరించకుండా ఆ బాధ్యతాయుతంగా మనం ప్రవర్తించినప్పుడు నిజంగా మన యొక్క దేశ వారసత్వాన్ని, మన దేశం యొక్క సంస్కృతిని, మన జాతి యొక్క మనుగడని అన్నిటినీ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా వెళ్ళాలి అంటే ఆర్థికంగాను, సామాజికంగాను, విద్యాపరంగాను, సైంటిఫిక్గాను అన్ని రంగాలలో అభివృద్ధి చెందినప్పుడు ఆ అభివృద్ధి చెందే దిశలో మనం మండలం పాడి పంటలతో రైతు కలకలలాడుతూ ఉండాలి, వ్యాపారస్తుడు సుభిక్షంగా ఉండాలి. మరి పసిపిల్లలు నిర్బంధ విద్య అనేది 14 సంవత్సరాల వరకు కంపల్సరీ చదువు. సో ప్రతి ఒక్కరూ కూడా విద్యావంతులుగా ఉండాలి, ఆరోగ్యంతో కూడినటువంటి పరిస్థితులు. మరి అన్నిటికంటే ముఖ్యంగా ప్రకృతిని కాపాడుకున్నటువంటి బాధ్యత, ఇవన్నిట్లో మనం బాధ్యతాయుతంగా ప్రవర్తించి ముందుకు వెళ్ళాలని, మన మండలము సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
రిపబ్లిక్ డే జరుపుకుంటున్నాము. భారత లిఖిత రాజ్యాంగంలో రూపొందించిన ఆదేశిక సూత్రాలు కావచ్చు, బాధ్యతలు, అదే విధులు అన్నిటినీ నిర్వర్తించవలసి ఉంటుంది. ఇక్కడ ఆదేశిక సూత్రాలు అనేటివి చాయిస్ ఆఫ్ the ప్రజలు లేదా ప్రభుత్వము. ఇక్కడ ఫోర్త్ ఎస్టేట్లోకి వచ్చేటప్పటికి పత్రికా పాత్ర, మీడియా.
మీడియా.
ఇక్కడ మొట్టమొదట ఏంటంటే ఏదైనా మనకు ప్రజలు, ప్రభుత్వము, సార్వభౌమాధికారము, తర్వాత ఫోర్త్ ఎస్టేట్. మనము రాజ్యాంగము ద్వారా రూపొందించిన చట్టాలను రూట్ లెవెల్లో అమలు పరిచేది ఈ శాసనసభ మరియు ఉద్యోగ వ్యవస్థ అయినప్పటికీ దాన్ని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోగలిగినది ఒక ఫోర్త్ ఎస్టేట్ మీడియా మాత్రమే. కాబట్టి ఇక్కడ మనం మీడియా పాత్రను బాగా యూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము రాజ్యాంగంలో రూపొందిన అంశాలను మరియు నేడు ప్రజల్లో విస్తృతంగా ఇప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలను కావచ్చు, ప్రభుత్వ విధులను కావచ్చు, ఉద్యోగ స్వామ్యాలను గురించి కావచ్చు, ఏ విషయాన్నైనా రూట్ లెవెల్లోకి తీసుకుపోవాలంటే మీడియా పాత్ర ప్రముఖమైనది. అలాగే ఇప్పుడు 75 సంవత్సరాల క్రితము మనము చాలా ప్రభుత్వ కార్యక్రమాలలో మనము ఇంత అభివృద్ధి కార్యక్రమాలు లేకుండా ఏదో రూట్ లెవెల్లో ఇంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ లేకుంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కానీ లేదు. అందువలన మనం ముందుకు పోలేకపోయినాము. ఇప్పుడు అన్ని రంగాలలో, అన్ని వ్యవస్థలలో IT మరియు ఐవి అన్నవి చాలా ప్రముఖ పాత్ర వహిస్తున్నాయి. అదే ఐవి,
ఐఏ కూడా, IA AI
AI artificial
AI కూడా ఇప్పుడు
artificial intelligence,
intelligence.
artificial intelligence. అలాగే ఇప్పుడు
నేను దాన్ని ఐఏ అన్నాను, Intelligence artificial
అవునవును. Okay okay madam.
ఇంకొకటి ఏంటంటే మనకు సాఫ్ట్వేర్ అన్నదే చాలామందికి ఉపాధి కల్పన కార్యక్రమం కింద ఉపయోగపడుతుంది. మా పిల్లలకు 4 lakhs, 5 lakhs, 10 lakhs, 15 lakhs లేకుంటే 20 lakhs, 1 crore వరకు కూడా ఈ సాఫ్ట్వేర్ రంగంలో ఉపాధి అవకాశాలు మెరుగ్గా ఉన్నాయి. ఈ ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకున్నాలా అంటే
చాలా
మనము కూడా ఈ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో ఒక ప్రముఖ పాత్ర వహించాలి. ఇప్పుడు ఇవన్నీ ఏంటంటే ప్రపంచ దేశాలు అన్నీ కూడా ఒక అగ్రిమెంట్ అవుతున్నాయి. ఆ అగ్రిమెంట్ మేరకే వివిధ రంగాల ఉత్పత్తులు కూడా మన దేశంలో కొన్ని ఇష్టమైన, మన దేశానికి కష్టమైన, మన దేశంలో కూడా ప్రొడక్ట్స్ వాళ్ళు సేల్ చేసుకుంటున్నారంటే అవి అంతర్జాతీయ ఒప్పందాలు. అవి కొన్ని మనము ఇష్టమైనటివి అనుకరించవచ్చు, లేదని అంటే స్వచ్ఛందంగా ఆ ఉత్పత్తులను బ్యాన్ చేయడానికి లేదు. ఆ ఉత్పత్తులు మనము తీసుకోకుండా సేల్ కాకుండా చూసుకోవడమే మనకు ఉండే పరిష్కారం.
సేల్ కాకుండా చూసుకోవడము అంటే లెక్క నాణ్యమైనటువంటి ప్రోడక్ట్ని మనము చేయాలి.
ఇంత మునుపు చైనా మన దేశం.